నమస్తే, welcome to our channel. సరిగ్గా సంవత్సరం క్రితం జూన్ నాలుగవ తేదీన ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన తేదీ. మరి నూట అరవై నాలుగు సీట్లతో కూటమికి ఘన విజయాన్ని అందించారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరి ఈరోజు జూన్ ఫోర్త్ కరెక్ట్గా సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం పాలన ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. నమస్తే సార్.
నమస్తే.
జూన్ ఫోర్త్ కరెక్ట్గా సంవత్సరం అవుతుంది సార్ రిజల్ట్స్ వచ్చి నూట అరవై నాలుగు సీట్లు. అసలు మీరు ఊహించారా ఇన్ని సీట్లు వస్తాయని? ఆ రోజు మీ ఫీలింగ్ ఏంటి? మరి మొత్తానికి ఈ సంవత్సర పాలన గురించి మీరేమంటారు?
అంటే కూటమి కలిసిన తర్వాత మొట్టమొదటిసారిగా నేను నూట అరవై రెండు స్థానాలు తగ్గితే మాట్లాడనని చెప్పి అన్నాను. మొట్టమొదటి నుంచి కూటమి కలిశారు అన్న కాడి నుంచి నూట అరవై రెండు స్థానాలకు ఒక్క స్థానం తగ్గినా మాట్లాడండి అని చెప్పి చెప్పాను నేను.
మీరు అనుకున్న దానికన్నా రెండు సీట్లు
రెండు రెండు అధికంగా వచ్చినాయి. అలాగే అడుసుమల్లి శ్రీనివాసరావు గారు చాలా స్పష్టంగా వాళ్ళకి రెండంకెల స్కోర్ కూడా రాదు, తొమ్మిది లోపే వస్తాయి అని చెప్పని ఆయన ఘంటాపథంగా చెప్పారు. ఆయన మాట ఒక మూడు నియోజకవర్గాల్లో వీళ్ళ పొరపాట్లు వాళ్ళ మూడు నాలుగు నియోజకవర్గాల్లో వీళ్ళ పొరపాట్లు వాళ్ళు వాళ్ళు గెలిచారే తప్ప వాళ్ళ మీద అభిమానంతో అయితే మాత్రం కాదు. ఏదైనా గెలుపు గెలిపే కాబట్టి ఆ గెలుపు పదకొండు స్థానాలకు అంద అందజేశారు. అలాగే అప్పసాని రాజేష్ గారు మొట్టమొదటి నుంచి కూడా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఫలితాలని గుర్తు చేస్తూ ఆ రోజు మిత్రపక్షాలైనటువంటి సిపిఐ సిపిఎంకి వచ్చిన స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీకి రాలేదు, రేపు కూడా భవిష్యత్తులో అదే జరగబోతుందని చెప్పని చాలా స్పష్టంగా చెప్పాడు. మేము ముగ్గురు మొట్టమొదటి దీని గురించి చెబుతూనే ఉన్నాం. వివిధ సందర్భాల్లో వివిధ సమావేశాల్లో నేను చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అదేంటండి మీరు ఎలా మాట్లాడతారు అని చెప్తే నేను వాళ్ళందరికీ ఒకటే చెప్పాను, రేపు పొద్దున ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ నన్ను పిలవండి మీ నియోజకవర్గంలో, అప్పుడు మాట్లాడుకుందాం దీని గురించి అని చెప్పి అంత ఘంటాపదంగా చెప్పాను నేను. కారణం ఏంటంటే ఐదు సంవత్సరాల వాళ్ళ పరిపాలన, జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన మామూలుగా సహజంగా తప్పులు చేయొచ్చు ఎవరైనా సరే, లేదంటే ఆర్థిక నేరాలు కూడా చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేస్తారు. కానీ ప్రజల్ని భయపెట్టారు చూడండి, ప్రజల్ని హింసించారు చూడండి, ప్రజల ఆస్తుల్ని లాక్కున్నారు చూడండి, ప్రజల్ని మాట్లాడకుండా చేశారు చూడండి, ప్రజలతో పాటు వాళ్ళ నాయకుల్ని లోక్సభ సభ్యుల్ని రఘురామకృష్ణరాజు గారిని పుట్టినరోజు నాడే చంపేయాలని చెప్పని ఆయన ఆయన్ని తీసుకొని వెళ్ళి వాళ్ళు చంపేయడానికి ప్రయత్నం చేస్తే గుండె ధైర్యం గల వ్యక్తి కాబట్టి, పోరాట యోధుడు కాబట్టి ఆయన ఈరోజు బ్రతికున్నాడు. ఆయన చంపేయాలని ప్రయత్నం చేశారు కదా, ఆస్తుల విషయంలో వాటాలు అందలేదని చెప్పని వాళ్ళ లోక్సభ సభ్యుడిని వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని అదుపులో తీసుకొని భయపెట్టి చేసిన సందర్భాలు కూడా మనం చూసాం కదా. అలాగే వాళ్ళ నాయకులు కూడా వదిలిపెట్టలేదు, వాళ్ళకి ఎదురు తిరిగితే వాళ్ళందరినీ ఏం చేశారో చూసాము. వాళ్ళు కొంతమంది ఆ పార్టీ నుంచి నలుగురు బయటికి రావడం కూడా జరిగింది.
ఇవన్నీ చూసుకుంటూ ఉంటే వాళ్ళు ప్రజలకు ఏ విధంగా భయపెట్టారు, ప్రజల యొక్క హామీలు ఎందుకు నెరవేర్చలేకపోయారు, ప్రజల హామీలు నెరవేర్చలేకపోయినా పట్టించుకునేవాళ్ళు కాదు. రాష్ట్ర విధ్వంసాన్ని కళ్ళారా చూశారు, భయభ్రాంతులను గురి చేశారు, మాట్లాడకుండా చేశారు, బజార్లో స్వేచ్ఛగా తిరగకుండా చేశారు. ఆ యొక్క భయమే వాళ్ళ పాలిట శాపమైపోయి వాళ్ళు ఇంత భయపెట్టి, ఇంత ఇబ్బందులు పెట్టి, మన ఇంత హింస చేసి, మన ఆస్తులను లాక్కొని మన మనంగా లేకుండా చేసి ఈ విధంగా చేస్తాడా అని చెప్పని ఎన్నికలు ఎప్పుడు వస్తాయి అని చెప్పని ఎదురు చూసినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు వాళ్ళ యొక్క మనోభావాలన్నీ కూడా ఓట్ల రూపేణా చూపించారు. ఓటు ద్వారా ఆయనకు పోటేశారు. ఆయన ఇప్పుడు వెన్నుపోటు అంటున్నాడు, ఓటు ద్వారా వాళ్ళందరూ కలిసి ఆయనకు పోటేశారు. ఇవన్నీ చూసుకున్న తర్వాత ఈ కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చింది. కూటమి ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చింది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఈ కూటమి పెద్దలు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇది కూటమి యొక్క సమిష్టిగా మేమందరం కలిసినందువల్ల విజయం అనుకుంటున్నారు. వాస్తవం అది. అందుట్లో యాభై శాతం మాత్రమే అందుట్లో వాస్తవం. యాభై శాతం మంది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు, ఆంధ్ర రాష్ట్రంలో అతని పార్టీ ఉండకూడదని చెప్పని ప్రజలు నిర్ణయించుకుంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇది గమనించుకోవాలి. మరి వద్దు, దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదు.
జగన్మోహన్ రెడ్డి వద్దు
ఇతను పరిపాలన చేయటానికి అనర్హుడు, రాజకీయాలకు కూడా పనికిరాడు అనే నిర్ణయానికి ప్రజలు వచ్చారు. అది నేను వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తున్న సందర్భంలో సామాన్య మానవుడు అంటే సామాన్య ప్రజలు, అలాగే వాళ్ళ ద్వారా లబ్ధి పొందారనుకుంటున్న వాళ్ళు, పథకాలు తీసుకున్న వాళ్ళు కూడా వ్యక్తం చేసిన అభిప్రాయాలను క్రోడీకరించి మాత్రమే నేను చెప్పగలిగాను ఆ రోజు.
అంటే పథకాలు తీసుకునే వాళ్ళు ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారు?
పథకాలు ఇచ్చారని చెప్పని వీళ్ళు చెబుతున్నారు. ఆ పథకాలు ఇచ్చే క్రమంలో వాళ్ళని ఏ విధంగా బెదిరించి వాలంటీర్లు అనే వాళ్ళు వాళ్ళని ఏ విధంగా మానసికంగా హింసించారో, వాళ్ళకి ఇవ్వాల్సిన మొత్తం కూడా ఇవ్వకుండా ఏ విధంగా చేశారో, ఓట్లు వేయకపోతే పంచాయతీలు కానించి ఓట్లు వేయకపోతే వాళ్ళని ఏ విధంగా బెదిరించారో, వాళ్ళ ల్యాండ్ టైటిల్ అనే యాక్ట్ ద్వారా వాళ్ళు తీసుకురావద్దాలనే ఉద్దేశం ప్రకారం వీళ్ళ ఆస్తులు ఏ విధంగా కొట్టేయాలనుకున్నారో, అప్పటికే స్థానిక శాసనసభ్యులు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళు ఏ విధంగా వీళ్ళ ఆస్తుల్ని, ముఖ్యంగా రాయలసీమలో ప్రాంతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినటువంటి నిర్వాహకం కావచ్చు, ఇసుక విషయంలో కావచ్చు, మద్యం విషయంలో కావచ్చు, ఉద్యోగుల విషయంలో కావచ్చు, వాళ్ళు చేసినవన్నీ కూడా వాళ్ళకి గుర్తున్నాయి. కాబట్టి వాళ్ళు చాలా స్పష్టంగా ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు చేసినవన్నీ వాళ్ళకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు లబ్ధిదారులే, నిస్సందేహంగా లబ్ధిదారులే. మూడు వేలు ఇస్తారని చెప్పని చివరి సంవత్సరం దాకా మూడు వేలు ఇవ్వలేదు. అందుట్లో చాలామందికి కూడా ఈరోజు ఇతను దళిత కార్డు బయటకు తీసుకొచ్చి మాట్లాడుతున్నాడు కదా, రెండు వేల ఏడు వందల పైచిలుకు దళితులు చనిపోయారు అతని యొక్క ఐదు సంవత్సరాల కాలంలో. కొన్ని వేల మంది మీద దాడులు జరిగినాయి. ఇవన్నీ వాళ్ళ కుటుంబాలు ఉండవా? వాళ్ళకు బంధువులు ఉండరా? ఆ గ్రామ ప్రజలు ఉండరా? వాళ్ళు గమనించరా?
ఇవన్నీ కూడా వాళ్ళకి వ్యతిరేకంగా వచ్చేసినాయి. పంచాయతీలు, గ్రామాలు పట్టుకొమ్మలు ఏదన్నా ఉండేయంటే ఏ పార్టీకైనా సరే గ్రామాల్లో ఉన్నటువంటి నాయకుల పట్టే. అలాంటి గ్రామ పంచాయతీలు వాళ్ళ చేతుల్లో అధికంగా ఉన్నా కూడా నిధులన్నీ తీసుకొని వాలంటీర్ల మాట తప్ప శాసనసభ్యుడు లేడు, మంత్రులు లేడు, అధికారులు లేరు. వాలంటీర్ల మాటే సాగించేసి వాళ్ళ మాటలే వేదంగా భావించేసి ఇలా నిర్లక్ష్యం చేసినందుకు వాళ్ళందరూ కలిసి తీసుకున్నటువంటి ప్రతీకారం ఇది. అది గమనించుకోవట్లేదు. ఇక ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరంలో వీళ్ళు సాధించింది ఏంటి, పురోగతి ఎలా ఉంది, ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటని చెప్పి కనుక మనం ఒకసారి కనుక వెనక్కి తిరిగి ఆలోచించుకుంటా ఉంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం విశాఖ ఉక్కు నగరాన్ని కాపాడింది, నిధులు తీసుకొచ్చింది, పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చేసింది. అక్కడ పనులు మొదలవుతూ ఉన్నాయి. పోలవరానికి సంబంధించి పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చేసి మొదటి దశ పూర్తి చేయడానికి కేంద్రం నుంచి సంపూర్ణ అనుమతులు తీసుకొచ్చి వేగవంతంగా అక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. ఇది రెండు. అమరావతి నగరానికి సంబంధించి, రాజధానికి సంబంధించి కేంద్రం నుంచి నలభై మూడు వేల కోట్ల రూపాయలు వివిధ బ్యాంకుల ద్వారా కావచ్చు, కేంద్రం పదిహేను వేల రూపాయలు గ్రాంట్ రూపేణా ఇచ్చేస్తూ అవి మళ్ళీ మనం ఒక్క రూపాయి కూడా కట్టే పని లేదు, మిగిలిన వాటికి మాత్రమే అప్పు తీసుకొచ్చే విధంగా అప్పు ఇప్పిస్తున్నారు. కాబట్టి రాజధాని పనులు వేగవంతంగా పూర్తవుతున్నాయి. ఈ మూడు కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. రహదారుల్ని బాగు చేశారు. చాలా వరకు చాలా ప్రాంతాల్లో ఈరోజు నీటి రంగానికి సంబంధించిన పనులు కూడా చేసుకుంటూ వస్తానే ఉన్నారు. అలాగే వివిధ పరిశ్రమలు తీసుకొని వచ్చారు. ఇప్పటి వరకు రాష్ట్రానికి ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయల పైన పెట్టుబడులు వస్తున్నాయి. వెళ్ళిపోయిన పరిశ్రమలు తిరిగి వస్తున్నాయి. లల్లు పరిశ్రమ కావచ్చు, ఆదాని వాళ్ళు కావచ్చు, వివిధ సంస్థలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, తిరిగి ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెడుతున్నారు. గ్రీన్ ఎనర్జీ కావచ్చు, సోలార్ సంబంధించింది కావచ్చు, వివిధ పరిశ్రమలు కావచ్చు, శ్రీ సిటీలో తీసుకొచ్చినవి కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కోటొక్కోటి తీసుకొస్తానే ఉన్నారు, పనులు చేస్తూనే ఉన్నారు. రహదారుల నిర్మాణం కావచ్చు, రైల్వే ప్రాజెక్టులకు సంబంధించినవి కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్రం నుంచి అనుమతులు తెచ్చుకుంటా ఉన్నారు. విద్యా సంస్థలు ఇప్పుడు రెండు విద్యా సంస్థలు ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థలు రాజధాని ప్రాంతంలో నెలకొల్పుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి వాళ్ళు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. కేంద్రం నుంచి ఇబ్బడి ముబ్బడిగా నిధులు కూడా తెచ్చుకుంటూ ఉన్నారు. ఇదే సరిపోతుందా అంటే సాలదు. గమనించుకోవాల్సింది ఏంటంటే ఇదే సరిపోతుందా అంటే సాలదు నిస్సందేహంగా. ప్రజలు ఏం కోరుకున్నారంటే ఈ కూటమి ప్రభుత్వానికి అధికారం ఎందుకు ఇచ్చారంటే, ముందుగా నేను చెప్పిన ఉపోద్ఘాతానికి అర్థం ఏంటంటే వాళ్ళు చేసినటువంటి దోపిడీలు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి దొంగతనాలు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు కావచ్చు, వాళ్ళు ద్వారా హత్య కావించబడిన వ్యక్తులు కావచ్చు, కల్తీ మద్యం ద్వారా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కావచ్చు, ఈ ఇబ్బందులు పడ్డ వాళ్ళందరూ మనోవేదన ఏందయ్యా అంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరికీ శిక్షలు వేస్తామని చెప్పని nara lokesh గారు ఎర్ర పుస్తకం అని చెప్పని, చంద్రబాబు నాయుడు గారు ఎవరిని వదిలిపెట్టమని చెప్పని, ఇలా తాట తీస్తానని చెప్పని Pawan Kalyan గారు ముగ్గురు కలిసి ఇచ్చిన హామీలని దృష్టిలో పెట్టుకొని వీలైనంత తొందరగా వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలన్నీ కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి వాళ్ళని శిక్షిస్తారని చెప్పని ప్రజలు భావించారు. ఆ విషయంలో ఇప్పుడిప్పుడే కొంచెం ముందుకెళ్తా ఉంది. ఇంకొంచెం ఇంకో మూడు నాలుగు నెలలు వెళ్ళి ఇంకో కొంతమందిని అదుపులో తీసుకుంటే చాలా వరకు అది కూడా పూర్తయిపోయింది. ఇప్పుడు ఉద్యోగస్తులకు ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు జీతాలు పడుతున్నాయి. రెండోది పింఛన్లు వాళ్ళకు సంబంధించి మూడు వేలతో నాలుగు వేల రూపాయలు చేశారు. వికలాంగులది మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు చేశారు. మరి అంగవైకల్యం వాళ్ళకి పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఇవన్నీ కూడా సకాలంలో ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు లోపు లోపే అందుతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకి ఈరోజు వెలుసుబాటు ఏంటంటే ఎంత పని చేసినా అందరూ ఏ పార్టీకి ఓటేరు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఉద్యోగస్తుల్లో వెలుసుబాటు ఏంటంటే చిరు ఉద్యోగస్తులు ఎక్కువ మంది, దాంట్లో వాళ్ళకి ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు పదో తారీఖు ఈఎంఐలు ఉంటాయి. వాటికి వాళ్ళ ఖాతాలో జమ అయితే తప్ప వాళ్ళ సివిల్స్లో వాళ్ళ స్కోర్ న్యాయంగా ఉంటుంది, లేదంటే రిమార్కులు పడతా ఉంటాయి. కాబట్టి ఈరోజు ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ప్రశాంతంగా రెండో ఆలోచన లేకుండా వేరే ఏదైనా పనులు చేసుకోవడానికి అవకాశం కలగజేస్తున్నారు. వాళ్ళు తృప్తిగా ఉన్నారు. విశ్రాంత ఉద్యోగస్తులకి ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు వాళ్ళకు కూడా డబ్బులు పడతానే ఉన్నాయి, పింఛన్దారులకి పడతానే ఉన్నాయి. అంతవరకు తృప్తిగా ఉన్నారు, ముందుకెళ్తానే ఉన్నారు. ఇప్పుడు రేపు పొద్దున వచ్చిన పరిశ్రమలకు సంబంధించినవి అన్నీ కూడా పనులు ప్రారంభమైతే ఆ డబ్బులు ఇక్కడ వాళ్ళు వెచ్చిస్తూ ఉంటే తద్వారా పనులు పెరుగుతూ ఉంటాయి, పని చేసుకునే వాళ్ళకి చేతి నిండా డబ్బులు కూడా ఉంటాయి.
సార్, ఇక్కడ ఇంకొకటి సార్, వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది ఎన్నికల సమయంలో కానివ్వండి, కూటమి అధికారంలోకి వచ్చే ముందు నూట నలభై మూడు హామీలను ఇచ్చారు, ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదంటూ తీవ్రంగా ప్రచారం చేస్తుంది. ఈ ప్రచారాన్ని ఏ విధంగా చూడాలని?
ఇప్పుడు అన్నా క్యాంటీన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించారు. అలాగే మూడు వేల రూపాయల నుంచి నాలుగు రూపాయల రూపాయలు పింఛను ఇచ్చేసి దాన్ని చేసుకుంటా ఉన్నారు. తర్వాత ఒక సిలిండర్కి డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు మూడు సిలిండర్కి కలిపి ఒకేసారి ఇద్దాం అనుకుంటున్నారు సంవత్సరానికి, మళ్ళీ వీళ్ళు ఎదురు చూసే పని లేకుండా. రేపొద్దున రైతులకు సంబంధించి మామూలుగా వాళ్ళకి ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. కేంద్రం ఇచ్చే డబ్బులతో పాటు అది కూడా కలిపి మూడు విడతలుగా ఎట్లా ఇవ్వాలని చెప్పని ప్రణాళిక చేసుకుంటున్నారు. అది కూడా ఈ జూను పదిహేనో తారీఖు లోపు ఇవ్వాలనే నిర్ణయానికి అనేది ఒకటి వచ్చారు. తర్వాత మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లా మహిళలు తిరగటానికి ఉచిత ప్రయాణం ఆగస్టు పదిహేను నుంచి అది కూడా ప్రారంభిస్తూనే ఉన్నారు. ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారే మొహమాట పట్టలేదు, దాచుకోవట్లేదు. ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఎందుకు ఏ పథకాలు ఇవ్వలేకపోయాము, ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పని ఆయన చెప్తున్నాడు. దాన్ని అమలు చేస్తున్నారు ఈరోజు. దాన్ని తర్వాత ఇప్పుడు ఉద్యోగస్తులకు సంబంధించి, అధ్యాపకులకు సంబంధించి మొన్న ప్రకటించారు. దానికి ఈ నెలాఖరులోపు పరీక్షలు కూడా నిర్వహించేసి వాళ్ళకి పదహారు వేల మూడు వందల ఎనభై ఎనిమిది వందల ముప్పై నాలుగు పోస్టులు ఏదో ప్రకటించారు. అది పూర్తి చేస్తున్నారు. తొలి సంతకం దానికి పెట్టారు కాబట్టి కొంచెం ఆలస్యమైనా కూడా అది కూడా పూర్తయిపోతూ ఉంది. ఇవన్నీ ఒక్కోటి చేసుకుంటా ఉన్నారు. సంపదలు సృష్టించేసి సంక్షేమానికి వినియోగిస్తానని మొట్టమొదటి ఆయన చెబుతున్నాడు. అప్పులు తీసుకొచ్చి గతంలో కేంద్రం నుంచి తెచ్చుకున్నటువంటి వివిధ రూపేణా పథకాలకు తీసుకొచ్చిన డబ్బుల్ని మరలించి చేయాలని చంద్రబాబు నాయుడు గారు కోరుకోవట్లేదు. ఉండ వెలుసుబాటును బట్టి పూర్తి చేయాలనే తలంపుతో ఆయన ముందుకెళ్తున్నాడు. కాబట్టి సంపద సృష్టించి సంపదతో పాటు సంక్షేమాన్ని కూడా రెండు సంపాళ్ళలో తీసుకెళ్లాలని చెప్పని ఆయన ఆలోచిస్తున్నాడు. రేపొద్దున పరిశ్రమలు వచ్చి పిల్లలకు ఉద్యోగ కల్పన జరిగి ఆయన అనుకున్నట్టు పీ ఫోర్ విధానంతో పాటు ఆయన అనుకున్నట్టు సంవత్సరానికి ఒక లక్ష మందినే వ్యాపారస్తులను చేశారనుకోండి, ఆ లక్ష మందికి ఈ పథకాలు అవసరం ఉండదు కదా రేపొద్దున. కాబట్టి అటు సంపద పెరుగుతూ ఉంటుంది. వాళ్ళకై వాళ్ళు ఒక పరిశ్రమ పెట్టుకున్నారనుకోండి, వాళ్ళ కుటుంబమే కాదు కదా, దానికి సహాయపడటానికి ముగ్గురు నలుగురు అవసరం అవుతూ ఉంటారు కదా. ఇంకొంచెం విస్తృతమైన తర్వాత పది మంది అవసరం అవుతారు కదా. రేపు పొద్దున ఐదు లక్షల మందికి పది మంది వచ్చారంటే యాభై లక్షల మంది తోడైనట్టే కదా. ఈ విధంగా పని కూడా కలుగుతూనే ఉంటుంది కదా, చేతి నిండా పని ఉంటానే ఉంటుంది కదా. ఈ విధంగా ముందుకెళ్ళాలని ఆయన అనుకుంటున్నాడు. అది ఎంతవరకు సఫలీకృతం అవుతారనేది రేపొద్దున వచ్చే అంటే వీళ్ళకి సహాయం చేసే వాళ్ళ యొక్క చిత్తశుద్ధి, ప్రభుత్వం పర్యవేక్షణ, ఇవి కూడా రెండు కలిసి ముందుకు వెళ్తే సాధ్యం కానిదంటూ ఏది ఉండదు. కాకపోతే అనుకున్నంతగా సాధ్యం కాకపోయినా కూడా దానికైతే ముందు అడుగులైతే పడతాయి కదా, కాబట్టి అవి ముందుకెళ్తానే ఉంటాయి.
అవును సార్.
ఇప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చారా లేదా అనేది సంవత్సరమే అయింది ఈ రోజుకి. అధికారంలోకి వచ్చి ఇంకా ఎనిమిది రోజులు సమయం ఉంది ఒక ఒక సంవత్సరం పూర్తి కావడానికి. ఇప్పుడిప్పుడే అడుగులు పడతానే ఉన్నాయి. నిదానంగా ఇంకా మిగిలినవి వచ్చినాయి అన్నీ కావచ్చు. ఇప్పుడు ఎయిమ్స్ వస్తూ ఉన్నాయి ఎక్కడ పట్టినా, అలాగే ఈఎస్ఐ హాస్పిటల్స్ వస్తూ ఉన్నాయి, కాలేజీలు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు మొదలుపెట్టి కొన్ని పూర్తి చేశారు, ఏది మెడికల్ కాలేజీలు. ఇప్పుడు మిగిలిన వాటిని వీళ్ళు పూర్తి చేసే క్రమంలో వీళ్ళు ముందుకెళ్తున్నారు. ఇవన్నీ కూడా రేపు పూర్తి అయిపోయి ముందుకెళ్ళి అనుకోండి, పోలవరం పూర్తవుతుంది. ఇంకో రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలని వీళ్ళు అనుకుంటున్నారు. పోలవరం పూర్తి అయిపోయింది అనుకోండి, విద్యుత్తు ద్వారా ఎంత ఆదాయం వస్తుంది, నీరు సంపూర్ణంగా అంటే రైతులు ఎంత అద్భుతాలు పండించగలరు ఆంధ్ర రాష్ట్ర ప్రజ రైతులు. దానివల్ల ఈలోపు ఉద్యోగ కల్పన జరిగి మన పిల్లలు మన కళ్ళ ముందుండే మన ఊళ్ళో ఉంటే మానవ సంబంధాలు ఎంత మెరుగుపడతా ఉంటాయి. ఆర్థికంగా రేపు పొద్దున వాళ్ళు సంపాదించినంత ఇక్కడే ఖర్చు పెడతారు కదా. ఈ విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్ళాలనుకుంటుంది. దాంట్లో విజయవంతం అవుతుంది, అందుట్లో ఎలాంటి సందేహం లేదు. నేను ఇందాక చెప్పినట్లు దీంతో పాటు తప్పు చేసిన వాళ్ళకి శిక్షలు కూడా అదే విధంగా వేసుకుంటా వెళ్తే మాత్రం ప్రజలు తృప్తి పడతారు. అందుట్లో మాత్రం ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.